నమస్తే సుధాకర్ గారు, స్వాగతం.
నమస్తే అనిల్.
సార్. ఈసారి ఈ ఎపిసోడ్లో ఒక కొత్త ప్రయత్నం. అదేమిటంటే ఒక కథా రచయితని వాళ్ళకి ఇష్టమైన కథను ఎన్నుకొని వాళ్ళ అభిప్రాయం అడగడం, ఎందుకు నచ్చింది అని అడగడం, దాని గురించి ఒక చిన్న సమీక్ష చేయడం అనేది ఇది కొత్త ప్రయత్నం. సో దానికి మొట్టమొదట మీ చేతులతోనే ఆరంభం. మీరు ఎన్నుకున్న కథ తమిళ రచయిత జెయమోహన్ గారు రాసిన ‘మత్తుఱు తయిర్’ అనే కథ, తమిళ కథ. దానికి తెలుగు అనువాదం హర్షణీయంలో లభ్యమవుతుంది. సో ఈ కథ మీరు చదివినప్పుడు మొట్టమొదట మీ అనుభూతి ఏమిటి?
ఇది ఈ కథ ముందు అసలు రచయిత అన్నారు కానీ మీరు, నేను పాఠకుడుగానే మాట్లాడతాను. ఈ కథ మొదట చదివినప్పుడు ఇది ఏంటి, నేను చెప్పబోతున్నాడు, దీన్ని అటు ఇటు ఎందుకు తిప్పుతున్నాడు, ఇటు వెళ్తుంది, ఇటు తీసుకెళ్తున్నాడు అని అనిపించింది. రెండోసారి మూడోసారి చదివినప్పుడు చాలా గొప్ప కథ, ప్రతి వాక్యం కూడా కథను ముందుకు తీసుకెళ్లే వాక్యమే, ఎక్కడ అనవసరమైన విషయాలు వాక్యాలు లేవు అని అనిపించింది. ఈ కథ ఎన్నో మనం రకరకాల పొరలు రకరకాల స్థాయిలో చూడవచ్చు ఈ కథని. ఆ ఈ రాసే విధానం కూడా చాలా చక్కగా ఉంది. ఎంతో కథ రచనపై గొప్ప పట్టున్న రచయిత మాత్రమే రాయగలిగిన కథ అని నాకు అనిపించింది.
కొన్ని కథలు చదివితే మనకి మొదటిసారి చదివినప్పుడే ఇంక మళ్ళీ అది మనకు ఇది సరిగా రాయలేదనిపించో దాన్ని వదిలేస్తాం. మళ్ళీ కొన్ని కథలు అర్థం కాకపోయినా వెనక్కి మళ్ళీ వెళ్ళి చదువుతాం. అది ఏమిటి, ఆ కథలో ఉన్న విశేషం ఏంటి? మళ్ళీ మిమ్మల్ని రెండోసారి చదివి అర్థం చేసుకోవాలన్న విశేషం ఏమిటి?
అది కొన్ని కథలు చదివితే అవి కొన్ని తేలిపోతాయి. అది చదువుతుంటే ఏముంది ఇదంతా మామూలు అనిపిస్తుంది. కానీ కొన్ని కథలు చదివితే మనం ఎక్కడ ఏదో మిస్ అవుతున్నాము, అది ఎక్కడ ఉంది, అది మనం ఆ కథ యొక్క మూలాన్ని మనం పట్టుకోలేకపోతున్నాము, పై పైన చదివితే బాగానే ఉంది కానీ దాని లోపల ఇంకేదో ఉంది, ఇంకేదో సారం ఉంది అని ఒక భావన కలిగించి అది మళ్ళీ మళ్ళీ చదివే ప్రయత్నం చేస్తాం రెండోసారి మూడోసారి. అప్పుడు మనకి ఇంక వేరే విధంగా కూడా అవి అర్థమవుతాయి. అలా అనిపించింది కథ చదువుతుంటే. అంచేత తీ తీసి పక్కన పెట్టే పరిస్థితి లేదు. అసలు మొదలు పెట్టాక కొంత చదివి ఆపుదాం, వేరే పని ఉంది పని చేసుకుందాం అనుకున్నాను. కానీ ఒకసారి మొదలు పెట్టాక అది అది ఆపడం కుదరలేదు. చివరి వరకు చదివాను. చదివినా కూడా రెండోసారి మూడోసారి చదివినప్పుడు మరింత లోతుగా నాకు అర్థమైందని అనుకుంటున్నాను.
కథ స్థూలంగా చూస్తే ఒక గురువుకి శిష్యుడికి మధ్యలో జరిగే కథలాగానే అనిపిస్తుంది ఒకటి. దీని మీద మీ కామెంట్ ఏంటి? కథ దేని గురించి అనే దాని మీద.
ఇది ఆ విధంగానే చెప్పాడు. అంటే ఆయన ఫ్రేమింగ్ స్టోరీ అంటారు. అంటే అది దాన్ని ఆధారంగా చేసుకొని చాలా విస్తృతమైన కథ చెప్పాడు. ఆ కథ చెప్పడానికి మీరు అన్నట్లు గురు శిష్య సంబంధాన్ని ఆయన వినియోగించుకున్నాడు. అది అనే అది ఒకటి. ఇంకో దీంట్లో కథ యొక్క సారాంశం ఏమిటి, అసలు ఏం చెప్ ఏమంటున్నాడు ఇక్కడ ఈయన అని మనం అనుకుంటు అనుకున్నట్లయితే ఆయనే చెప్పాడు, చెప్పిస్తాడు ఒక మాట. ఏమనంటే, ప్రతి వియోగం ఒక మరణం లాంటిది, ప్రతి వియోగం ఒక మరణం అని ఈ కథకు పేరు కూడా పెట్టుకోవచ్చు కావాలంటే. అంచేత ఈ వియోగం అనేది గురు శిష్యులు, మనుషులు, సంబంధాలు, ప్రేమికులు, భార్యాభర్తలు, స్నేహితులు ఎవరైనా కావచ్చు. వాళ్ళతో కొంతకాలం పాటు మనకు సంబంధం ఉంటుంది, అది మళ్ళీ పోతుంది, మళ్ళీ ఇంకెక్కడ కలుస్తాం, కలము ఏదో అవుతుంది. అంచేత ఆయన ఒక మాట అంటాడు, ఈ ప్రతి వియోగం ఒక మరణం లాంటిది అనే ముందు ప్రతి మనిషి సమస్త మానవాళితో అనుసంధానం అయి అయి ఉంటాడు. ఆ మహాసముద్రం నుంచి ఒక నీటి బిందువు విడిపడడాన్నే మనం వియోగం అంటాము అని, అది అది జీవితంలో భాగము, మనిషి యొక్క పుట్టుకలో భాగము అని మనకి చెప్తున్నాడు. అది ఈ కథ యొక్క మూలం అని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు ఈ కథ ఉపోద్ఘాతంలో చెప్పింది ఏంటంటే, ఈ కథ నిజ జీవితంలో ఆయన దగ్గరగా చూసిన ఒక వ్యక్తి గురించిన కథ ఇది. అంటే ఎవరైతే ప్రొఫెసర్ ఉన్నారో, ఆ ప్రొఫెసర్ అనే ఆయన ప్రొఫెసర్ జేసుదాసన్ అని తిరువనంతపురం యూనివర్సిటీలో టీచ్ చేసిన ప్రొఫెసర్, ఆయన తమిళ సాహిత్యం టీచ్ చేసిన ప్రొఫెసర్. సో ఆయన స్పెషాలిటీ ఏంటంటే కంబరామాయణం. కంబరామాయణం గురించి చిన్నప్పటి నుంచి విస్తృతంగా అధ్యయనం చేయటము, దాని గురించి మాట్లాడటము, దాని గురించి ఉపన్యాసాలు ఇవ్వటం. సో ఆ కంబరామాయణంలోని పద్యాల గురించి కూడా ప్రస్తావన వస్తుంది ముఖ్యంగా, చాలా ఎక్స్ప్లెనేషను దాని గురించి. అది మీకు ఎలా అనిపించింది?
అంటే కంబరామాయణం అని వినడమే తప్ప నేను ఎప్పుడు దాని గురించి తెలుసుకోలేదు, చదవలేదు. కానీ ఈ కథ ద్వారా నాకు చాలా లో ఆసక్తి కలిగింది ఆ అంశం మీద, ఆ విషయం మీద, ఆ రచన మీద, దాని యొక్క తెలుగు అనువాదం మీద, ఈ పద్య రూపంలో జరిగినటువంటి అనువాదం గురించి మీరు ప్రస్తావిస్తారు. దాని పట్ల మంచి ఆసక్తి కలిగింది ఒకటి. రెండవది, ఈ కథలో ఆ కంబరామాయణం అన్న అంశాన్ని ఆయన చాలా చక్కగా వినియోగించుకున్నాడు. ఇంకొక విషయం ఏంటంటే, ఈ ఈ ప్రొఫెసర్ గారు ఒక క్రిస్టియన్ అని మనకు అర్థమవుతుంది మొదట్లోనే. ఆయన వచ్చి ఇప్పుడు ఈ కంబరామాయణం గురించి ఇంత వివరంగా, అంత తన్మయత్వంతో మాట్లాడడము, అంత ఉత్తేజితుడై మాట్లాడడము మనకి ఒక రకమైనటువంటి ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది, ఒక రకమైనటువంటి గౌరవాన్ని కూడా కలిగి కలిగిస్తుంది ఆ ప్రొఫెసర్ పట్ల. ఎందుకంటే అది మతం మతానికి సంబంధించిన విషయం కాదు ఇది.
అంతకన్నా మత నమ్మకాలు, వాటి విశ్వాసాలు వాటన్నిటికన్నా కూడా ఒక స్థాయిలో పైమెట్లో ఉండేటువంటి చైతన్యం అని అనుకుందాం.
మతాన్ని మనం పాటించే వాటికంటే కూడా సాహిత్యం అనే దాన్ని సపరేట్గా చేసి చూడడం, దానికి ఒక ఎత్తైన పీట వేసి కూర్చోబెట్టడం అన్నట్టుగా అనిపించలేదా మీకు ఇది?
సాహిత్యం ద్వారా ఆ ఆధ్యాత్మికతని ఆయన ఆవిష్కరించాడు అని నేను అంటున్నాను. మతాలకు అతీతమైనది, మత విశ్వాసాలకు అతీతమైనది. ఇప్పుడు కంబరామాయణంలో ఉండే సాహితీ అంశాలని కానీ వాటిని అన్వయించుకోవడం, వాటిని అర్థం చేసుకోవడం వెనక మతపరమైన నమ్మకం అవసరం లేదు. మీరు నాస్తికులు కూడా కావచ్చు, అది అసలు అనవసరం, ఆ ప్రసక్తే లేదు. అంచేత అది అటువంటి స్థాయి చర్చ ఇటీవల కాలంలో మనకు జరగడం లేదు. ఇది చాలా మంచి ఆరో ఆరోగ్యకరమైనటువంటి లక్షణం అని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు దీంట్లో ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఇప్పుడు ప్రొఫెసర్ మాట్లాడడమే కాదు, ఆ కుమార్ అనే పాత్ర ఎవరైతే ఉన్నారో అతను కూడా కథ మొదట్లో చెప్తాడు, నువ్వు ప్రొఫెసర్ని ఎవరైతే రచయిత వేరే క్యారెక్టర్ ఉంటాడో, జయమోహన్ క్యారెక్టర్ ఉంటాడు పాత్రకి, అతనికి చెప్తాడు, నువ్వు ఎట్లయినా కంబరామాయణం వైపు ఆయన దృష్టి మళ్ళించు, కంబరామాయణం గురించి మాట్లాడు, నువ్వు ప్రొఫెసర్ చేత మాట్లాడి ఒకసారి నువ్వు దాని గురించి ప్రస్తావన తీసుకొస్తే, అంటే అతనికి కూడా చాలా ఆసక్తి ఉన్నట్టు అతనికి కూడా మనకు అర్థం అవుతుంది. ఆయన మాట్లాడుతుంటే చాలా బాగుంటుంది కంబరామాయణం గురించి అని. ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఆ కుమార్ అనే అతను కూడా క్రిస్టియనే దీంట్లో. ఇంకోటి మీరు అన్నట్టు దీంట్లో గురు శిష్య పరంపర గురించి కూడా ఆయన చాలా క్లియర్గా మాట్లాడతాడు. అంటే దాని గురించి ప్రస్తావన చాలా ఉంటుంది. ఎందుకంటే ఈయనని ఈయన గురువు ఎట్లా అయితే ఈయన ప్రభావితం చేశారో, కుమార్ పిళ్ళై అని ఆయన గురించి మాట్లాడతాడు, ఈయన జీవితాన్ని ఆయన ఎలా మార్చాడు ఏంటనేది. అట్లానే ఈయనకి రాజం అనే పాత్రకి కూడా ఆయన శిష్యుడిని ఎలాగ చూస్తాడు అనేది కూడా ఆయన అంటాడు, నా గురువు ఏదైతే నాకు ఇచ్చాడో అది నా శిష్యులకు అందించడమే నా ధర్మం అని అంటాడు. అది కూడా చాలా బాగా కథలో ఇమిడిపోయిందని నాకు అనిపించింది.
చాలా చక్కగా అంటాడు. అది ఆయన ఆచరిస్తున్నాడు కూడా, ఆచరి ఆచరణలో పెడుతున్నాడు, ఊరికే అనుకోవడం కాదు. ఆయన ఆచ అది ఆచరణలో పెట్టడానికే ఆయన విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు ఈ కథలో. అది కూడా ఏదో ఇది నేను చేయాలి నా ధర్మం అనే ఉద్దేశంతో చేయడం లేదు. ఆయన పూర్తిగా దాంట్లో మునిగిపోయి అదే సర్వస్వం అన్నట్టుగా చేస్తున్నాడు. అది చాలా మనకి ఆనందం కలిగించే విషయం. అటువంటి ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో, గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే మనకి ఒక్కొక్క అంశం పట్ల, ఒక్కొక్క సబ్జెక్ట్ పట్ల మనకి చాలా లోతైనటువంటి ఆసక్తిని, జీవితాంతం నిలిచిపోయే ఆసక్తిని, ప్యాషన్ని మనకి మనలో వాళ్ళు తీసుకొచ్చి పెడతారు. ఆ వాడు చెప్పిన సబ్జెక్ట్ ఆ పాఠాల కన్నా అతీతమైనది. అప్పుడు మనం విన్న పాఠ పాఠాల కన్నా కూడా అది మన ఒక ఒక దారిలో నడిపించేటువంటి శక్తి అది. అది కొంతమంది ఉపాధ్యాయులు ఉంటుంది.
సో ఇప్పుడు ఈ కథ మొత్తం కనుక మనం చూస్తే ఒకసారి ఆ దీంట్లో రకరకాలైన కథలు ప్యారలల్గా వెళ్తుంటాయి, థ్రెడ్స్ ఉంటాయి. ఒకటొచ్చేసి ఒకటొచ్చేసి ప్రొఫెసరు ఆయనకి కంబరామాయణం మీద ఉన్న ప్రేమ, ఆయన దాని గురించి మాట్లాడడం ఒక కథ అయితే, రెండో రెండో కథ ఆయనకి ఆయనకి ఆయన గురువుకి మధ్యలో జరిగింది ఒక స్టోరీ, అది కూడా ఒక స్టోరీ లాగా చెప్తాడు. తర్వాత ఈ రాజం అనే అతను ప్రేమలో ఏమయ్యాడు, ప్రేమలో పడిన తర్వాత ఏమయ్యాడు, తర్వాత రాజంకి తర్వాత ప్రొఫెసర్కి మధ్యలో ఉన్న అనుబంధం, ఇవన్నీ కూడా మూడు నాలుగు కథలు కలిపి అది రాసిన పద్ధతి చాలా ఆసక్తికరంగా అనిపించింది నాకు, ఒక కథ కాకుండా. మీకెలా?
దీని యొక్క అంతఃసూత్రం ఒకటే, వియోగం, విషాదం. కానీ ఆ అతను గురువు దగ్గర ఈయన కలిగిన పిళ్ళే అని ఆయన చెప్పాడు కదా, ఆయన పేరు. ఆయన దగ్గర ఈ ప్రొఫెసర్కి కలిగిన అనుభవం ఒక విధంగా ఉంటే, మొదట ఈ కులం కారణాల వల్ల ఆయన ఆయన్ని ముఖ్యంగా గురువు గారి భార్య ఇంట్లోకి అనుమతించకపోయినటువంటి పరిస్థితి నుండి కుటుంబ సభ్యుడిగా మెలిగినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే ఇప్పుడు తర్వాత దశలోకి వచ్చేటప్పటికి ఇతను అతను ప్రయత్నం చేస్తాడు, ఆ రాజన్ అనే శిష్యుడిని చేరదీ తీసి అతనికి ఒక దారి చూపించాలి అతని ద్వారా. అంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక కంటిన్యూటీ ఉంటుంది. ఇప్పుడు ఎలాగైతే ఒక రేస్లో ఆ బ్యాటన్ మనం వేరే వాళ్ళకి నెక్స్ట్ తర్వాత వాళ్ళకి అందిస్తామో, వాళ్ళు అది పట్టుకుని మళ్ళీ పరిగెడతారో, ఆ విధంగా రిలే రేస్ ఇది. ఈ రిలే రేస్ లాంటిది నడుస్తూ ఉంటుంది. అది ఎప్పుడైతే బ్రేక్ అవుతుందో అప్పుడు చాలా దుఃఖం కలు కలుగుతుంది గురువుకి కూడా, అది అందుకోలేకపోయిన శిష్యుడికి కూడా. అంచేత అది రాజన్ విషయంలో జరిగింది. ఈయన పిళ్ళై గారి దగ్గర నుంచి ఆయన పుచ్చుకున్నాడు, తర్వాత ఆ వ్యక్తికి అందజేయలేకపోయాడు. ఇప్పుడు ఇప్పుడు మిగతా పాత్రలు ఇప్పుడు కుమార్ కానీ వేరే వాళ్ళు కానీ ఉన్నవాళ్ళు వాళ్ళందరికీ ఆ గురువుగారు అంటే చాలా అభిమానమే. ఆయన ఆయన చెప్పిన పాఠాలు విన్నవాళ్ళు వీళ్ళు కూడా. కానీ వాళ్ళు ఆ అతను ఊహించిన, అతను ఆశించిన స్థాయిలో వాళ్ళు అందుకోలేదు. అలా అందుకోగలిగిన గలిగిన వ్యక్తి రాజన్ ఒక్కడే. కానీ అతను వేరే కారణాల చేత అతను అతని జీవితం ధ్వంసమైంది. ఆ ధ్వంసం అవడానికి కారణం కూడా ఏం చెప్తాడు, మనము ఇదే సర్వస్వం అనుకున్న జీవితం ఒక్కసారిగా తలకిందులైతే ఆ ఎలాంటి విషాదం వస్తుంది, ఆ వయసులో అతను తట్టుకోలేకపోయాడు అంటాడు.
అది ఆ దాంట్లో నుంచి బయటపడతాడేమో అని పాపం చాలా ఆశిస్తాడు కూడా. అది అంచేత ఈ విషాదం అనేది ఆ కంటిన్యూటీ పోవడం, ఆ వియోగం, ఆ ఆ వియోగం అనేది అన్ని ఈ సందర్భాలకి అన్వయించగల గలిగిన వియోగం. కానీ ఇక్కడ మన కాంటెక్స్ట్ అంటే గురు శిష్య సంబంధం. అంటే మళ్ళా దాన్ని మళ్ళా రామాయణం నుంచి తీసుకొచ్చి చెప్తాడు అది కూడా. అది చాలా చాలా చక్కగా ఎంతో అందంగా చేశాడు ఈ పని ఈయన ఆ రచయిత అని నాకు అనిపించింది.
ఇప్పుడు కథ రాసిన పద్ధతి చూసుకుంటే మామూలుగా చాలా కథలకి ఈ కథకి మనం గొప్ప కథ అనుకుంటున్నాం దీన్ని మాట్లాడుకునేటప్పుడు. ఆ స్థాయి ఎందువల్ల వచ్చిందని మీరు అనుకుంటారు? ఈ కథ ఇంత ఇంత గొప్పగా వచ్చిందని మీరు ఎందుకు అనుకుంటారు? రాసిన పద్ధతి మీరు విశ్లేషిస్తారు.
క్రాఫ్ట్ అనేది కొంత కష్టపడితే నేర్చుకుంటాడు వేరే వాళ్ళని చూసి కానీ, తన నైపుణ్యాన్ని ఎలా మెరుగుపరచుకోవడం ద్వారా కానీ, అది రాస్తూ పోతూ ఉంటే కొంత కొంత అభివృద్ధి కలుగుతుంది అతనిలోనే. ఆ మార్పులు వస్తాయి, ఆ చాకచక్యం అలవాటు అలవర్చుకుంటాడు. కానీ అసలు ఇక్కడ ఈ ఈ కథలో విషయం అది కాదు. ఆ క్రాఫ్ట్ ఎలాగా ఉంది అది లేకుండా అసలు ఈ విషయం అది పెద్ద ఇదేం కాదు. ఎందుకంటే ఆ స్థాయి రచయితకి ఆ క్రాఫ్ట్ అనేది పెద్ద విషయం కాదు. కానీ ఆయన తీసుకున్న విషయము అది ఏ విధంగా చెప్పాడు, దాంట్లో ఎన్ని పొరలు ఉన్నాయి, ఎంత మన మన చేత ఆలోచింపజేసింది, దాన్ని ఎంత మనం అన్వయించుకోగలం సార్వజనీనంగా అంటే ఆ వియోగం విషాదం అన్న అంశం చుట్టూనే తిప్పాడు కథని కథని నాకు అనిపించింది. ఆ విధంగా దీన్ని యూనివర్సలైజ్ చేశాడు. అంటే మంచి కథ కానీ గొప్ప సాహిత్యం కానీ ఒకటి మనకు తెలిసిన విషయాలతో మొదలుపెట్టి తెలియని విషయాల వైపు తీసుకెళ్తుంది. ఫ్రమ్ నోన్ టు అన్నోన్ అంటాం అని మన చేయి పట్టుకుని తీసుకెళ్తారు కొంతవరకు. ఆ తర్వాత ఏం చేస్తాడంటే రచయిత వాడు మన చేయి వదిలేస్తాడు, కొంతవరకు చేయి పట్టు తీసుకెళ్తాడు, గొప్ప సాహిత్యంలో జరుగుతుంది అది. ఆ తర్వాత మన చేయి పట్టుకోడు. మనం మనం మనకి చూసారా చిన్నప్పుడు మన సైకిల్ తొక్కడం నేర్చుకున్నప్పుడు వెనకాతల పట్టుకుని ఉంటారు, పట్టుకున్నావా పట్టుకున్నావా అంట, పట్టుకున్నాను అంటాడు, వదిలేస్తాడు. అప్పుడు పడతాం, పడ్డాక మళ్ళా లేచి మళ్ళీ తొక్కుతాం. అలాగా అలా జరుగుతుంది. అది మనని నడిపించి నడిపించి ఒక చోట తీసుకెళ్ళి అక్కడ విడిచిపెట్టి అక్కడి నుంచి మన దారి మన నుంచి వెతుక్కోమంటాయి. అటువంటి రచనలు ఉత్తమ రచనలు అవుతాయి సాధారణంగా. ఇది మనం మనకి విడమర్చి చెప్పనక్క చెప్పనక్క లేకుండా. అలాగే ఇంకొక అంశం ఏంటంటే వాటిలో ఇందాక అనుకున్నట్టు సార్వజనీనత ఉంటుంది. ఆ నిర్దిష్టత నుండి సార్వజనీనత, అలాగే కాంక్రీట్ టు అబ్స్ట్రాక్ట్ అంటాం, నిర్దిష్టత నుండి అమూర్తత. అది ఇది ఒక నిర్దిష్టమైన విషయం. వాడెవడో తాగుబోతు, ఏదో మీటింగ్కి వెళ్ళాడు ఈయన, వాడు వస్తాడు అనుకున్నాడు, వాడు రాలేదు. అదే కథ, అంతకన్నా ఏం లేదు కథలో. వెళ్తే వాడు ఎక్కడో తిరుగుతున్నాడు తాగేసి, లేకపోతే తాగకుండానే తిరుగుతున్నాడు. అయితే అంచేత అది అంతకుమించి ఏముంది అనుకోవచ్చు. ఇప్పుడు కంబరామాయణం అనేది నాకు నాకు అర్థమైనంత మటుకు అది వెనకాల ఎక్కడ ఉంటుంది. ఈ కథ అర్థం అవ్వాలంటే కంబరామాయణం చదవక్కర్లేదు, అర్థం అవ్వక్కర్లేదు. అది సమ్వాట్ ఇన్సిడెంట్లు అనుకోవచ్చు. ఆ కథ కానీ, ఆ నవల కానీ, ఆ రచన కానీ అవి కూడా ఆ రచయితకి లేకపోతే ఆ ప్రేక్షకుడికి ఆ నాటకం అయితే అవి ఇన్సిడెంటల్గానే ఉండిపోతాయి. అంటే మనం ఆ కథతో ప్రేమలో పడం, ఆ కథ చెప్పిన విషయంతో మనం ప్రేమలో పడతాం. అది మనం చూపించిన దారి దారి వైపుగా మనం నడుస్తాం. అది అది మనలో కలిగించిన ఉత్తేజం వల్ల మనం నడుస్తాం. ఆ కథ అన్ని చేసింది కాబట్టి ఆ కథను మనం మర్చిపోమనుకోండి. కానీ ఆ కథే సర్వస్వం, కథ కూడా సర్వస్వం కాదు. అవి అవి ఒక సైన్ బోర్డు లాంటివి అన్నమాట. ఇలా వెళ్ళాలి, ఇలా దారి, ఇటు పక్క ఈ దారి సరైంది అని చెప్తాయి అంతే. అందుచేత ఈ లక్షణాలన్నీ వీటికి ఈ కథకు ఉంది ఉన్నాయని అనుకుంటున్నాను. అందుచేత ఇది ఒక మంచి కథ కాకుండా గొప్ప కథ కూడా అవుతుంది అని నా అభిప్రాయం.
చివరిగా ఒక ప్రశ్న సార్. ఇప్పుడు మీరు ఇందాక అన్నారు కదా, ఇప్పుడు ఈయన ప్రొఫెసర్ వాళ్ళ వాళ్ళ గురువు దగ్గర అంటే కుమార్ పిళ్ళై దగ్గర ఎప్పుడైతే ఈయన శిష్యుడిగా దగ్గర అవడానికి చూస్తాడో అప్పుడు కులం ప్రస్తావన వస్తుంది. మళ్ళీ రాజా పెళ్లి చేసుకోవాలనుకున్న అమ్మాయి అప్పుడు వాళ్ళకి అడ్డం వచ్చేది కూడా కులం అనేదే అడ్డం వస్తుంది. కానీ ఓవరాల్గా కథలో చూస్తే ఈ రెండు కాన్ఫ్లిక్ట్స్ ఉంటాయి కులానికి సంబంధించి. కానీ ఓవరాల్గా చూస్తే ఈయన మనం ముందు అనుకున్నట్టుగా ఈయన క్రైస్తవుడు, కానీ ఈయన కంబరామాయణాన్ని అధ్యయనం చేసి దాన్ని ఒక పూర్తి సాహితీ రూపంగా ఆరాధించి దాని గురించే మాట్లాడుతుంటాడు ఈయన. ఇది చాలా ఆసక్తికరంగా మలిచాడు అని అనిపించింది నాకు ఈ కాన్ఫ్లిక్ట్.
ఇప్పుడు మతం, కులం ఇవన్నీ డివైజివ్, మనుషుల్ని విడ విడదీసేవి. కానీ ఈ కంబరామాయణం ఉదాహరణగా తీసుకొని, ఆధారంగా చేసుకొని దాంట్లోంచి కొన్ని పద్యాల నుంచి వాడుకొని చూపిస్తూ వాటి డివైజివ్ అనుకున్న వాటిని ఇంక్లూజివ్ చేశాడు.
మనం మనం డివైజివ్ అని మనం పొద్దున్న లేచి పదిసార్లు అనుకుంటాం, వీడు ఫలానా, వాడు కులం, వాడు ఫలానా కులం, మనం ఫలానా అని ఏదో అనుకుంటాం. ఇది మన నిత్యం జరిగేది. కానీ వీటికి భిన్నంగా, వీటికి అతీతంగా డివైజివ్ కాన్సెప్ట్స్ నుంచి తీసుకొచ్చి అవి ఇంక్లూజివ్ కాన్సెప్ట్ లేకపోతే ఆ రాజన్ అన్నవాడికి ఈయనకి ఏంటి సంబంధం, ఆ పిళ్ళకి ఈయనకి ఏంటి సంబంధం, చూడగానే నా గురువు అని ఆయన ఎలా అనుకున్నాడు ఈయన, అది ఒక దానికి ఏదైనా మనకు పేరు పెట్టుకోవచ్చు. కానీ అది అటువంటి మనుషులను కలిపేటువంటి శక్తులు, అది ఒక మహాసముద్రంలో మనం అంతా నీటి బిందువులో అని ఎప్పుడైతే ఆయన అన్నాడో దాన్ని బట్టి మనం గ్రహించుకోవాలి ఏమంటే ఈయనకు ఒక సమగ్రమైనటువంటి చాలా విశాలమైనటువంటి విస్తృతమైనటువంటి మానవతా దృష్టి ఉన్నది. అది దాంట్లోంచి ఇవన్నీ వస్తాయి. ఎప్పుడైతే దాంట్లోంచి కరుణ వస్తుంది, దాంట్లోంచి స్నేహం వస్తుంది, దాంట్లోంచి ప్రేమ వస్తుంది, అవన్నీ వచ్చినప్పుడు మళ్ళీ వియోగం కూడా వస్తుంది. అయితే అది అంచేత చావు బతుకు అనేవి వేరు వేరు కావని కూడా అంటారు ఒక చోట. అది అటువంటి ఆలోచన కలిగిన కలిగిన వ్యక్తులకి ఈ డివైజివ్ ఫోర్సెస్ పట్ట పట్టవు అసలు. అందుకే ఆయన అంటాడు పిళ్ళే, మరి నేను ఎందుకు పంపించాను ఆయన అంటే దాని అర్థం ఏంటంటాడు. వైఫ్ అడుగుతుంది, ఎందుకు వీడిని ఇలా వంటింట్లోకి పంపించావంటే, నేను పంపించానంటే దాని అర్థం ఏంటని అడుగుతాడు. అప్పుడు ఆమె కొంచెం చిరాకుగా ఒప్పుకుంటుంది. కానీ అంటే వాళ్ళు ఆ దృష్టితో చూస్తున్నారు. అటువంటి వాళ్ళు ఒక ఋషుల్లాంటి వాళ్ళండి. ఆ ఋషుల్లాంటి గురువులు. అటువంటి ఇంకొక చిన్న విషయం ఏంటంటే ఆయన చిన్న పిల్లవాడి మనస్తత్వం అయింది. మొట్టమొదటి చెప్తాడు ఆ విషయం. ఆ కొబ్బరి చెట్టు ఎక్కుతుంది పాము అనేది అంటాడు, ఏదో ఏదో సిల్లిగా ఏదో స్టోరీ చెప్తుంటే వీడు నవ్వుతుంటాడు దానికి. ఏమిటా ప్రొఫెసర్ ఆడ కథ చెప్పడం ఏంటి, నీ జీవితం నవ్వడం ఏంటో అది అంటే అది ఆయన మనస్తత్వం అటువంటిది. ఎప్పుడైతే ఈ సామాజిక చట్టాల నుండి సంప్రదాయాల నుండి దూరంగా అతీతంగా సంచరించే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మూడు నాలుగు ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి పసి పసిపిల్లవాడి మనస్తత్వం కలిగి ఉండడము. ఆ విధంగా వాళ్ళు that's how they negotiate realities of life. ఇప్పుడు ఎవరు ఎలా నెగోషియేట్ చేసి ఒక కొంతమంది బుర్రబద్దలు కొట్టుకుంటారు, ఏమిటి ఇది ఘోరం, ఏంటి అన్యాయం అని. కొంతమంది ఇది ఇలాగే ఉంటారులే మనుషులు అనుకుంటారు, కొంతమంది జోక్గా తీసుకుని నవ్వుకుంటారు. అయితే ఇటువంటి ఇన్ని సమస్యలు ఉన్నప్పుడు పసిపిల్లవాడి మనస్తత్వంతో దాన్ని పెద్దగా పట్టించుకోకుండా దాన్ని అధిగమిస్తూ ముందుకు పోతుంటాడు ఈయన. కొంతమంది ఏం చేస్తారు, ఆ విషాదంలో కూరుకుపోయి వాళ్ళు తాగుబోతులనే అవుతారు, ఏదైనా సరే సామాజిక చట్టానికి దూరంగా వెళ్ళిపోతారు. మూ అది ఇంకో ఇంకొక లేకపోతే సాధువులు అయిపోతారు, భిక్షులు అయిపోతారు, ఇంకేదో చేస్తారు. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ ఏమనలేరు కాబట్టి.
చాలా చాలా సంతోషం సార్. ఇది కథని చాలా మంది పాఠకులకి దగ్గర చేస్తుంది, ఇంకా దగ్గర చేస్తుంది అనేది అనుకుంటాను నేను.
అవునండి. నేను ఒక్క విషయం అంటాను చివరిలో. ఏమంటే ఇప్పుడు ఒక కథని ఎలా చదవాలి? దాన్ని ఎలా దాంట్లోని పొరల్ని విడదీయాలి? లేకపోతే ఇంకా లోతుకి వెళ్ళి ఎలా తెలుసుకోవాలి? ఒక ఒక గేయాన్ని ఎలా చదవాలి? ఒక పద్యాన్ని ఎలా చదువుకోవాలి? ఇవన్నీ మనకు కొంతవరకు మన చదువుల్లో ఉండేవి. కొంతమంది మా తెలుగు టీచర్లు వాళ్ళు ఆ పద్యం చదివారంటే దీంట్లో కూడా అంటాడు, రాగయుక్తంగా పాడు, రాగయుక్తంగా పాడు అంటాడు ఆయన. హ్మ్. ఆ ఫలానా రాగంలో ఇప్పుడు పాడ పాడాలని కూడా అంటాడు. ఆ! అదేమిటది? ఆ! పద్యమును పద్యం ఎలా చదవాలి? కొంతమంది తెలుగు పండితులు మాకు చదువుతుంటే, ఆ పద్యం చదువుతుంటే మాకు అర్థం బాధపడిపోయేది. దాంట్లో ఎన్ని కఠినమైన పదాలు ఉన్నప్పటికీ యాభై శాతం మాకు అర్థమైపోయేది. అది ఎవరన్నారు, ఎలియట్ అన్నాడని అంటారు. Great poetry communicates before it's understood అన్నాడు. హ్మ్. అది మన అర్థం ప్రతిపదార్థం విడదీస్తే అనక్కర్లేదు. ఆ ఆ సౌండ్‌తోనే మనకు అర్థమైపోతుంది. ఆహ్, ఏదో కొన్ని కొన్ని ఉంటాయి కొన్ని మాటలు వాటి బట్టి అర్థమైపోతుంది. అలాగా ఆహ్, అటువంటి పండితులు, అటువంటి ఉపాధ్యాయులు మనకి కొరవడుతున్నారేమో ఇవాళ రోజుల్లో, అదొకటి. తర్వాత మన చదువులో ఇవన్నీ భాగంగా లేవేమో ఇవాళ. అది వెస్ట్‌లో మళ్ళా ఉన్నాయి. వాళ్ళకి చిన్న వయసు నుంచే వాళ్ళకి ఓ పద్యమో పాటో చదివి దాని అర్థాల మీద వాళ్ళకి ఏమనిపించిందో. ఇప్పుడు ఒకే పాట, ఒకే నవల, ఒకే కథ మీరు చదివినప్పుడు, విన్నప్పుడు మీకు ఒకలాగా అనిపిస్తుంది, నాకు ఒకలాగా అనిపిస్తుంది. అందరికీ ఒకే విధంగా అనిపించదు. అది ముఖ్యంగా అది అది ఉత్తమ సాహిత్య ప్ర- ప్రయోగం అయినప్పుడు అబ్స్ట్రాక్ట్ ఆటలాడితే ఆటలాడితే అది కూడా అందరికీ ఒకేలాగా కనిపించదు కాబట్టి మీకు ఏమనిపించింది? మీకు ఆ ఆ పీరియడ్లో ఆ లైఫ్ లైఫ్లో కూడా మనకి చిన్నప్పుడు ఒకలాగా కనిపిస్తుంది, ఒక వయసు వచ్చాక ఒకలాగా కనిపిస్తుంది. ఒకటే రచన కానీ, ఒకటే సినిమా కానీ, ఒకటే నవల కానీ మన మనతో పాటు అది మారుతూ ఉంటుంది. దాని పట్ల మనకు అభిప్రాయం మారుతుంది. అంచేత అబ్స్ట్రాక్ట్ ఆర్ట్ కూడా ఓపెన్ టు ఇంటర్ప్రిటేషన్. అది ఆ ఓపెన్ టు ఇంటర్ప్రిటేషన్ అనేది దాంట్లో ఇన్హెరెంట్ క్వాలిటీ లాగా ఉంటుంది. అందరికీ ఒకే విధంగా తెలియాలి, ఒకే సందేశం అందరికీ వెళ్ళాలి, అందరికీ ఒకటే అర్థం అవ్వాలి అనుకుంటే అది కొద్దిగా నా నా ఉద్దేశంలో అది కొంచెం పరిమితమైన ఆలోచన. ఇది నేను చెప్పదలుచుకున్నాను. Thank you.
అదే sir, thank you sir, thank you very much.
Thanks.
Thank you.